గురువులకే గురువు మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అని, ఆయన ఉపాధ్యాయ వృత్తికి ఆదర్శంగా నిలిచిన మహోన్నత వ్యక్తి అని జనని ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య కొనియాడారు. జనని సాంఘిక సాంస్కృతిక సమితి ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవాన్ని శుక్రవారం ఘనంగా జరుపుకున్నారు. చెన్నై వ్యాసర్పాడి ఎంకేబీ నగర్లో ఉన్న జనని అధ్యక్షులు డాక్టర్ నిర్మలా పళనివేలు నివాసంలో జరిగిన ఈ వేడుకల్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి ఆచార్యులు, శిష్యులు, తెలుగు ప్రముఖులు సమక్షంలో పుష్పాంజలి ఘటించారు. ముందుగా జనని ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య స్వాగతోపన్యాసం చేస్తూ, ఉపాధ్యాయ వృత్తికి ఆదర్శంగా నిలిచిన ఆచార్యులు మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అని అన్నారు. ఆయన తెలుగువారు కావడం మనందరికీ గర్వకారణం అని ఆయన దేశానికి, ఉపాధ్యాయ వృత్తికి చేసిన సేవలను స్మరించుకున్నారు. జనని అధ్యక్షురాలు డాక్టర్ నిర్మలా పళనివేలు మాట్లాడుతూ వ్యాస భగవాన్ గురించి, సమాజంలో ఉపాధ్యాయుల పాత్ర గురించి వివరించారు. క్వీన్ మేరీస్ కళాశాల విశ్రాంత తెలుగు శాఖాధ్యక్షులు డాక్టర్ మనోజ, మరో విశ్రాంత అధ్యాపకులు డాక్టర్ ఉషారాణి, మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ విస్తారి శంకర్రావు, ఐకాస్ టెక్నాలజీస్ డైరెక్టర్ శోభారాజా, సీతారామనగర్ ప్రజా సంక్షేమ సంఘం మాజీ కార్యదర్శి ఎర్రభనేని పట్టాభిరామయ్య, తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం అధ్యక్షులు తమ్మినేని బాబు తదితరులు పాల్గొని రాధాకృష్ణకు ఘన నివాళులర్పించి మాట్లాడారు. విద్యార్థులు ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా గురువును మరవరాదని, ఉపాధ్యాయ వృత్తి అనేది అన్ని వృత్తుల్లోకి గొప్పదని అభిప్రాయపడ్డారు. గురువులను ప్రతి ఒక్కరూ గౌరవించాలని, పూజించాలని అభిప్రాయపడ్డారు.
నేను మనోజ, నా పేరు మనోజ. చిన్నప్పటి నుంచి చెన్నైలోనే నా చదువులన్నీ సాగించాను. క్వీన్ మేరీస్ కళాశాలలో బిఏ చేసి అక్కడే 15 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. తర్వాత బిఎడ్, అప్పుడు బీటీ అనేవారు, బిఎడ్ చేసి లేడీ విల్లింగ్టన్ కాలేజీలో చేశాను. తర్వాత ఎంఏ తిరుపతిలో చదివేసి వచ్చి ఇక్కడికి వచ్చాక ప్రెసిడెన్సీ కాలేజీలో 15, 18 ఏళ్ళు సర్వీస్ చేశాను. మొత్తానికి 35 ఏళ్ళు. దాని తర్వాత ఆల్టర్నేటివ్ థెరపీస్ అని ఆరోగ్య సంబంధమైన విషయాలకి డాక్టరేట్ చేశాను. డిగ్రీ వచ్చింది కలకత్తా యూనివర్సిటీలో చేసి, దానికి సంబంధించినటువంటి విషయాల్లో ఎవరికి ఎట్లా సహాయపడతానో అలా చేసుకుంటూ ఇప్పుడు గడుపుకుంటున్నాను. నా విద్యార్థులందరూ ఇవాళ నన్ను ఆహ్వానించి ఇక్కడికి రమ్మని ఇంత సత్కారం చేసిన దానికి జనని తరపున అందరికీ నా
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. నా విద్యార్థులను ప్రపంచమంతా వ్యాపించి ఉన్నారు.
అది
అందరూ ఇవాళకి నాకు చాలా మంచి
బలాన్ని బలాన్ని స్ట్రెంగ్త్.
బలాన్ని ఇస్తున్నారు. వాళ్ళందరికీ నా యొక్క ఆశీర్వాదాలు తప్పకుండా ఉంటుంది. భగవంతుడు మమ్మల్ని అందరినీ రక్షిస్తాడు. జనని సంస్థ ఎప్పుడూ చిరకాలం ఉండిపోవాలని, శుభంగా అన్ని కార్యక్రమాలు సాగాలని భగవంతుని ప్రార్థించుకుంటూ ముగించుకుంటాను.
నమస్కారం అండి. నన్ను ఉషారాణి అంటారు. నేను అధ్యాపక వృత్తిలో దాదాపు 35 సంవత్సరాలు ఉండి పదవీ విరమణ చేశాను. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావటం నిజంగా నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు. జనని సమితి సమక్షంలో ఈ ఉత్సవాన్ని జరుపుకోవటం నిజంగా కన్నుల పండుగగా ఉంది. చాలా ఆనందంగా ఉంది. దాని తర్వాత మా ప్రత్యక్షంగా కనిపించేటువంటి మనోజ్ గారిని ఈరోజు చూసాము. మేడం ఆశీర్వాదాలు తీసుకున్నాము. ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. నిర్మల గారు ఈ సభను నడిపించి ఎంతో ఉత్సాహకరంగా చేసి, నేను రాను రాను అంటే కూడా రావాలి రావాలని లాగి నన్ను తీసుకుని వచ్చారు. నేను నిజంగా రాకుండా ఉంటే ఇది మిస్ చేసి ఉండేదాన్ని నేను. చాలా సంతోషంగా ఉందండి. అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, అది నా యొక్క ఇదండి. మనకి తెలిసినంతవరకు మంచి పని మనం చేద్దాము, మన పరిధిలో ఉన్నటువంటి మంచిని మనం చూద్దాము, చేద్దాము, సాధిద్దాము. నమస్కారం అండి.
అందరికీ ఉపాధ్యాయ దిన శుభాకాంక్షలు. ముఖ్యంగా రాధాకృష్ణయ్య గారు గొప్ప ఉపాధ్యాయులు. ఆయన తెలుగువారు కావడం మన అదృష్టం. ఆయన ఈ రోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా సెలబ్రేట్ చేయమని చెప్పారు. కాబట్టి మనమందరం ఆయన స్మరించుకుంటూ ఈరోజు చేస్తున్నాము. నేను ఉపాధ్యాయురాలిని కాదు, కాకపోతే మా ఉపాధ్యాయులందరికీ సహాయం చేస్తూ ఉంటాను. ఇంకపోతే నాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయునులకి అందరికీ నా ధన్యవాదాలు. అందరికీ నా పాదాభివందనాలు.
వసుదేవసుతం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుణ్ణి జగద్గురువుగా భావించి ఈ శ్లోకంలో స్తుతిస్తూ ఉన్నారు. జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ అని మనకు తెలియజేసిన వారెవరు? అష్టాదశ పురాణాలు, ఉపనిషత్తులు, భారతం, భాగవతం ఇత్యాది కావ్యాలన్నీ మనకు అందించినటువంటి మహాతత్వజ్ఞాని వ్యాస మహర్షి. అందుకే మనం వ్యాసుణ్ణి గురు పూర్ణిమ రోజు పూజిస్తాము. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధాయ వాసిష్ఠాయ నమో నమః అంటూ. ఆ గురు పూర్ణిమ రోజు మన మాజీ ఉప రాష్ట్రపతి రాధాకృష్ణన్ పేరిట ఉపాయ దినోత్సవంగా జరుపుకోవడం నిజంగా ఎంతో ఆనందదాయకం, గర్వకారణం కూడా. అటువంటి మహనీయుని యొక్క జన్మదినోత్సవాన్ని ఈనాడు జననీ తరపున మేము నిర్వహించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. విద్యార్థినులందరికీ కూడా శుభాకాంక్షలు, గురువులందరికీ కూడా పాదాభివందనాలు. మాకు గురుతుల్యులు అయినటువంటి శ్రీమతి డాక్టర్ మనోజ మేడం గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఆవిడకు నా యొక్క అభినందనలు, అభివందనాలు కూడా. శ్రీమతి డాక్టర్ ఉషారాణి గారు, నా శోభారాజ గారు అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం, ముఖ్యంగా విశ్వవిద్యాలయం, మద్రాసు విశ్వవిద్యాలయం శాఖాధ్యక్షులు, తెలుగు శాఖ అధ్యక్షులు మన విస్తాలి శంకర్రావు గారు కూడా ఈ సమావేశానికి విచ్చేయడం, పెరంబూరు తెలుగు సాహితీ సమితి అధ్యక్షులు తమ్మినేని బాబు గారు కూడా విచ్చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినటువంటి మా జనని వ్యవస్థాపకులు, ప్రధాన కార్యదర్శి చెన్నయ్య గారు, గుడిమెట్ల చెన్నయ్య గారికి నా యొక్క అభివందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. మా విద్యార్థినులు, నేను భారతీ ఉమెన్స్ కాలేజీలో తెలుగు శాఖలో అధ్యక్షురాలిగా పనిచేశాను. 36 సంవత్సరాలు పైగా నా యొక్క ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించి సంతృప్తికరంగా నిర్వర్తించాను. మా విద్యార్థినులు ఎందరో దేశ విదేశాల్లో కూడా మంచి పదవుల్లో ఉన్నారు. సినిమా రంగంలోనూ ఉన్నారు, అటు ఆకాశవాణి రంగంలోనూ ఉన్నారు, ఉపాధ్యాయ వృత్తిలోనూ ఉన్నారు, బ్యాంకు వంటి అనేక సంస్థల్లో కూడా పనిచేస్తూ ఉన్నారు. ఏ మాయ చేశావే అనేటటువంటి సినిమాకి సంభాషణలు రాసినటువంటి ఉమర్జీ అనురాధ మా భారతీ కళాశాల విద్యార్థిని. ఆ అమ్మాయికి అక్కినేని అవార్డు కూడా వచ్చింది. తర్వాత గజగౌరి ఆకాశవాణిలో ఉద్ఘోషకురాలు, ఆమె కూడా మన భారతీ ఉమెన్స్ కాలేజీ స్టూడెంట్. సీతమ్మ గారు, సీతమ్మ కూడా ఆవడిలో పట్టాభిరామ కాలేజీలో ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించారు. ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా ఎంతో దూరంలో ఉన్నటువంటి కుంభకోణంలో వెళ్ళి ఒకరోజు ఒక దేవాలయానికి వెళ్తే ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది. అట్లాగే ఎక్కడో తిరువళ్ళూరు, తిరుత్తణి అటువంటి ప్రాంతాల్లో బ్యాంకుకు వెళ్ళాము. అక్కడ కూడా మా మేడం మీరా మేడం అంటూ వచ్చారు. రెస్టారెంట్లో ఒక అమ్మాయి మంచి పదవిని నిర్వహిస్తుంది, అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా మన విద్యార్థినులు కాకపోయినా కూడా ఆ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థినులు మేడం అంటూ వచ్చి పలకరిస్తూ ఉంటే నిజంగా ఒళ్ళంతా పులకరిస్తుంది. నిజంగా మనం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం కాబట్టే కదా ఇంతమందిని అందులోనూ భారత్ ఉమెన్స్ కాలేజీలో నేను రిటైర్ అయ్యేటప్పుడు 3300 మంది స్టూడెంట్స్, స్టాఫ్ 200 పైగా ఉంటారు. ఈ విధంగా అటువంటి అంతమందిని రోజు చూడడం అనేటటువంటిది, కనీసం అందరినీ చూడలేకపోయినా కూడా 1000 మందినన్నా చూస్తాము. ఒకవేళ మనం పలకరించకపోయినా, మనము వాళ్ళని గమనించకపోయినా కూడా నిజంగా అటువంటి అనుభవం కలగడం అనేటటువంటి ఉపాధ్యాయ వృత్తికి మాత్రమే అది పరిమితమని అనుకుంటున్నాను. ఆ వృత్తిలో నేను అన్ని నాళ్ళు పనిచేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఉపాధ్యాయ దిన శుభాకాంక్షలు. వాళ్ళు ఎడిట్.
ఈరోజు డాక్టర్ పళనివేలు, నిర్మలా పళనివేలు గారి స్వగృహమునందు జనని సాంఘిక సంస్కృత సమితి ఏర్పాటు చేయబడినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినోత్సవం జరుపుకునేదానికి ఈ అవకాశం కలిగించినటువంటి గుడిమెట్ల చెన్నయ్య గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.